Good morning friends. Bharatiya Janata Party Bhimavaram పట్టణ శాఖ తూర్పు విభాగం అధ్యక్షులుగా శ్రీ అడబాల శివ గారు, పడమర విభాగం అధ్యక్షులుగా శ్రీ ఒబిలిశెట్టి ప్రసాదరావు గారు నియమించబడిన సందర్భంగా వారికి ఈరోజు మా వేదిక వద్ద చిరు సత్కారం చేయడం జరిగింది. వారితో పాటు భారతీయ జనతా పార్టీ భీమవరం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ కాగిత సురేంద్ర గారు కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారు అందరూ కూడా మరింత ఉన్నత పదవులు పొందాలని మా MORNING COFFEE CLUB సభ్యులందరూ మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోని ఇక్కడ చూడండి. Thank you.
ఇక్కడికి విచ్చేసిన MORNING COFFEE CLUB మెంబర్స్కి, బీజేపీ కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మనం భీమవరం పట్టణ అధ్యక్షులుగా ఎంపికైన వార్డు ఒకటి నుంచి ఇరవై వరకు ఒక విభాగంగా విభజించారు. దానికి అధ్యక్షులుగా అడబాల శివ గారు ఎంపికయ్యారు. అలాగే ఇరవై నుంచి ముప్పై తొమ్మిది వార్డుల వరకు ఆ విభాగానికి అధ్యక్షులుగా శ్రీ వెబ్బశెట్టి ప్రసాద్ గారు ఎంపికయ్యారు. వారిద్దరిని మన MORNING COFFEE CLUB తరఫున సత్కరించుకోవాలని మనం అనుకున్నాం. దాని ప్రకారం మనం ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు సుమారు పదకొండు సంవత్సరాల క్రితం నుండి మన భారతదేశానికి ప్రధానిగా ఉంటూ ఎన్నో కష్టతరమైన విషయాల్ని వారి నాయకత్వంలో మనకి భారతదేశానికి మనకి ఎంతో మంచి మేలు కలిగేలాగా చేశారు. దానికి మొట్టమొదటిగా కాశ్మీర్ త్రీ సెవెంటీ రద్దు, అలాగే రామ మందిరం, మహాకుంభమేళ మొన్న జరిగింది. నలభై రోజులకి సుమారు అరవై కోట్ల మంది భక్తులు వచ్చి ఆ కుంభమేళాలో స్నానం చేస్తాం. ఇది ప్రపంచ రికార్డు అని మన అందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి మహత్తరమైన కార్యక్రమాలు చేసిన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీ ఎంతో బలోపేతమై మన భారతదేశంలో అడుగడుగున వాడవాడలా బీజేపీ జెండా రెపరెపలాడుతుందంటే వారు చేస్తున్న ఎన్నో మహత్తరమైన కార్యక్రమాలు. ఇంకా రాష్ట్రానికి వస్తే మన కూటమి గవర్నమెంట్లో బీజేపీ కూడా పాత్ర వహించింది. దీని మూలానే మన ఆంధ్రప్రదేశ్కి ఎంతో మేలు జరిగింది. ఒకటి అమరావతి, రెండు పోలవరం, ఈ రెండు కూడా మన కేంద్ర గవర్నమెంట్ నుంచి నిధులు వస్తాం, కార్యక్రమాలని దిగ్విజయంగా చేస్తానికి కూటమి గవర్నమెంట్కి ఎంతో సులువయింది. ఇంకా పోతే మన పశ్చిమ గోదావరి జిల్లా అనగా నరసాపురం నియోజకవర్గానికి వస్తే మన యువకులు, ఉత్సాహవంతులు, ఎంతో పేరు ప్రకాశగాంచిన ఇంటి పేరునే మార్చుకున్న బీజేపీ వర్మ గారు వర్మ గారు నరసాపురం పార్లమెంటుకి ఎంపీగా అవుతాం. దాన్ని గుర్తించి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పశ్చిమ గోదావరి జిల్లాకు ఒక విశిష్టమైన స్థానం కల్పించాలనే ఉద్దేశంతో మన వర్మ గారిని కేంద్ర మంత్రివర్యులుగా తీసుకుంటాం మన అందరికీ గర్వకారణం. ఇంకా మన భీమవరం పట్టణానికి వస్తే వీరి ఇరువురు, నా పక్కనున్న ఈ ఇరువురు మా బీజేపీకి ఎప్పటి నుంచో కార్యకర్తలు, జెండా మోసి ఎంతో కష్టపడిన వ్యక్తులు. వీళ్ళిద్దరినీ వర్మగారు గుర్తించి రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ మన వర్మగారు కూడా గుర్తించి ఇలాగ అడబాల శివగారిని, మన వపిశెట్టి ప్రసాద్ గారిని ఇలా ఎంపిక చేయడంలో ఎంతో ఆనందకరమైన విషయం. మీ ఇద్దరికీ చెప్పేది ఒకటే, ఈ వేదిక మీదకి ఈ వేదిక మీదకి ఎంతోమంది రాజకీయ నాయకులు ఇక్కడ విచ్చేశారు, ఎన్నో ఉన్నత పదవులు సాధించారు. మేము మనస్ఫూర్తిగా ఈ రోజున మీ ఇద్దరిని కోరేది, మీరు ఇలాగ అంచెలంచెలుగా ఎదిగి ఎన్నో మీ పార్టీలో పదవులు అలంకరించి రాజకీయంగా కూడా ముందుండి ప్రజలకి హితకరమైన సేవలను అందిస్తూ ఉండాలని, మీరు రాజకీయంగా కూడా పదవులు సంపాదించాలని మేము మనసా వరస MORNING COFFEE CLUB తరఫున కోరుకుంటూ వీరిని సత్కరించాలని.
అలాగే అనంతపల్లి సుబ్బారావు గారిని, బామా కృష్ణమూర్తి గారిని ఎదురు రావాల్సింది కోరు. తర్వాత కురిసేటి శ్రీనివాస అప్పారావు గారిని, కంచెల భాస్కర్ గారిని రావాల్సింది కోరుతున్నాను. తర్వాత మానేపల్లి వెంకన్న బాబు గారు, కారుమూరి కిరణ్ గారు ఇద్దరు రావాల్సింది. అలాగే మన పిఎన్ఆర్ గారు, కురిసేటి శ్రీకాంత్ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, ఈరోజు MORNING COFFEE CLUB ఆధ్వర్యంలో ఈరోజు మాకు పట్టణ అధ్యక్షులుగా నియమించిన నన్ను, నాతో పాటు ఉప ప్రసాద్ గారు సన్మానించిన క్లబ్ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఇప్పుడే అధ్యక్షులు వారు మాట్లాడారు. ఇక్కడ ఈ కాఫీ క్లబ్లో ప్రతి రాజకీయ నాయకులు వచ్చి మాతో కలిసి ప్రయాణం చేసిన వాళ్ళందరూ కూడా పై స్థాయికి వెళ్ళారని చెప్పి అన్నారు. ఆ విధంగా ముందుకు వెళ్ళడానికి మీ ఇరువురు కృషి చేస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఈ సన్మానానికి ఆహ్వానించిన కమిటీ సభ్యులకు, అధ్యక్షుల వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కేంద్రంలో ఇప్పుడే చెప్పారు నరేంద్ర మోడీ గారి కోసం ఏం చేశారని చెప్పానన్నది. దేశంలో నరేంద్ర మోడీ గారి పరిపాలనలో వరుసగా మూడోసారి గెలుచుకోవడం, పార్టీ అధికారంలోకి రావడం, ఆయన చేస్తున్న విషయాల గురించి కొంచెం చెప్పారు. ఈరోజు దేశ ఆర్థ దేశ ఆర్థిక వ్యవస్థలో ప్రపంచంలోనే ఐదో స్థానానికి వెళ్ళడం, దాంతోపాటు సంక్షేమ కార్యక్రమాలలో ఆయన ముందుకు వెళ్తున్న విధానం, అలాగే రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఒకటి ఉంది. మనకి జిల్లాకి ఇంకో అదృష్టం ఏంటంటే ఇక్కడ మనకి పార్లమెంట్ సభ్యులుగా, కేంద్ర మంత్రిగా ఒక సామాన్య సామాన్య కార్యకర్త రావడం మనకి మన జిల్లా వాసు అదృష్టంగా మనం భావించవచ్చు. ఆయన కృషితోటి ఇప్పటికే వందల కోట్ల రూపాయలతో రోడ్డు సంబంధించిన పనులకు కానీ, అలాగే రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న రాజధాని పనుల నిర్మాణంలో కానీ, పోలవరం నిర్మాణంలో పనుల్లో కానీ ఆయన కేంద్రంతో మాట్లాడి ఆయన తీసుకొచ్చిన వేల కోట్ల రూపాయలు తోటి రాష్ట్రంతో పాటు మన జిల్లా కూడా రాబోయే రోజుల్లో మన వర్మగారి ఆధ్వర్యంలో మన జిల్లా అభివృద్ధిలో ముందుకెళ్ళడంలో ఎటువంటి సంయుక్తి లేదు. ఇప్పుడు మన మధ్యన తిరిగిన ఒక సామాన్య కార్యకర్త మంత్రి కావడం మన అదృష్టంగా భావిస్తూ, మాకు ఈ సన్మానానికి పిలిచిన ఈ morning morning coffee club వాక సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటూ.
సభాయ నమః. ముందుగా ఈ కాఫీ క్లబ్ మెంబర్లందరికీ పేరు పేరున ధన్యవాదములు. అలాగే మా బావగారు బొండా రాంబాబు గారు, ఓలేటి శ్రీనివాస్ గారికి ధన్యవాదములు. ఈ సంస్థాగత భాగంలో ఈ వంద బూతులు దాటిన నియోజకవర్గాలన్నీ కూడా ఇద్దరు ఇద్దరు ప్రెసిడెంట్లుగా విభజించి పడమర ఒకరిని, అలాగే ఇంకో భాగంలో తూర్పు భాగంలో ఒకరిని నియమించడం జరిగింది. ఆ భాగంలో వబిలిశెట్టి ప్రసాదరావు అని నన్ను, శ్రీ అడబాల శివ గారిని నియమించడం జరిగింది పార్టీ ఆదేశాల మేరకు.
అలాగే ఈ భీమవరం పట్టణంలో ఏ సమస్యలు వచ్చినా సరే మా ఇరువురి దృష్టికి తీసుకువచ్చి పరిష్కార దిశగా మేము తీసుకువెళ్తామని, కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాసవర్మ గారు మరియు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే పులపర్తి అంజిబాబు గారు సమక్షంలో ఈ పరిష్కారం దిశగా మేము వెళ్తామని, ముందుకు వెళ్తామని మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటున్నాను. అలాగే రాబోయే కాలంలో మున్సిపల్ ఎన్నికలు రానున్నాయి. ఆ మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వం తరపున మనం మంచి ప్రభుత్వం తరపున చైర్మన్ని నియమించుకుని మరింత భీమవరం పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాబోయే ఎన్నికల్లో భారీ మెజార్టీతో అందరినీ నెగ్గించుకోవాలి మనం. ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలని అనే నినాదంతో ముందుకు వెళ్తున్నామని అని మీకు తెలియజేసుకుంటున్నాను. కాఫీ క్లబ్ మెంబర్లందరికీ మరొకసారి పేరు పేరున నా ధన్యవాదములు. ఈ సన్మానం ఏర్పాటు చేసి మమ్మల్ని ఇలా గౌరవించి సత్కరించి చేసినందుకు నేను జన్మ జన్మలా రుణపడి ఉంటాను. ధన్యవాదములు.
ముందుగా మార్నింగ్ క్లబ్ కాఫీ క్లబ్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పార్టీ సంస్థాగతంగా వంద బూతులు దాటినటువంటి ఊళ్ళని రెండు గ్రామాలుగా విభజించడం జరిగింది. ఇందులో భాగంగా భీమవరం కూడా రెండు అవడం జరిగింది. ఈ రెండింటికి గాను ఎంతో సీనియర్ అయినటువంటి అడబాల శివ గారిని, అలాగే గత పది సంవత్సరాలుగా పార్టీ సేవలు అందిస్తున్నటువంటి ఒబిలిశెట్టి ప్రసాద్ గారిని అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఇది గొప్ప అవకాశంగా భావించవచ్చు. ఎందుకంటే కేంద్ర మంత్రి ఉన్నటువంటి ఈ ఏరియాకి పట్టణాధ్యక్షుడు అంటే చాలా గొప్ప విషయమే. వీళ్ళ సేవల్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Co convener Srinivas Gupta.
MORNING COFFEE CLUB ఆధ్వర్యంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖకి తూర్పు విభాగానికి అధ్యక్షులుగా శ్రీ అడబాల శివగారిని, అలాగే పడమర విభాగానికి అధ్యక్షునిగా శ్రీ ఓబిలిశెట్టి ప్రసాద్ గారిని నియమించడం జరిగింది. వారిని ఈరోజు ఇక్కడ MORNING COFFEE CLUB ఆధ్వర్యంలో సన్మానించుకోవడానికి మాకు అవకాశం కల్పించారు. వారికి ధన్యవాదాలు. మరి ప్రపంచంలోనే అత్యంత ప్రభావశీలుడైన మొట్టమొదటి వ్యక్తిగా శ్రీ నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రపంచంలోనే ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఎటువంటి అవినీతి మచ్చ లేకుండా గత పదకొండు సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి వారి ఆధ్వర్యంలో నరసాపురం నియోజకవర్గం నుంచి బీజేపీ వర్మ గారు ఎంపీగా ఎన్నికవటం, మరి వారిని గుర్తించి వారికి కేంద్ర సహాయ మంత్రి పదవిని అందించడం కూడా చాలా ఆనందదాయకమైన విషయం. మరి అదేవిధంగా ఈ పట్టణ అధ్యక్షులుగా ఉన్న వీరిద్దరూ కూడా గత పది పదిహేను సంవత్సరాలుగా పార్టీలో ఎన్నో సామాన్య కార్యకర్తలుగా సేవలు అందించారు. మరి మా ఓబిలిశెట్టి ప్రసాద్ ఉన్నాడంటే ఆయన కూడా బీజేపీ ప్రసాద్గా ఈరోజు పట్టణంలో పేరు పొందారు. అంత బీజేపీ పార్టీకి అంత సేవలు అందిస్తూ ముందుకెళ్తున్నారు. వారు పార్టీలో మరిన్ని ఉన్నత పదవులు అంది అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బద్రి గారు ఎదరు.